Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మన ఆడవాళ్ళందరికీ కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే బ్రహ్మాండమైనటువంటి కిచెన్ tips తో మళ్ళీ కొత్త కొత్త ఐడియాలతో ఈజీ అయినటువంటి tips తోటి మళ్ళీ ఈరోజు వీడియోలో మీ ముందుకు వచ్చానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ సింపుల్ tips తో మీ పనులన్నీ చాలా సులువుగా క్షణాల్లో పూర్తి చేసుకోవచ్చు. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూజ్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనే tips ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, ఇలా కొబ్బరి అంతా ఖాళీ అయిపోయిన తర్వాత కొబ్బరి చిప్పలు వేస్ట్ అని పడేస్తాం కదండి. అలా పడేసే కొబ్బరి చిప్పను ఒకదాన్ని తీసుకోవాలి. అందులో మనకి కొబ్బరి పీచు ఉంటుంది కదండి, ఆ పీచును కొద్దిగా వేసుకోవాలి. తర్వాత నాలుగైదు లవంగాలు ఇలా మెత్తగా దంచేసి పౌడర్ లాగా చేసి అందులో వేసుకోవాలి. తర్వాత రెండు కర్పూర బిళ్ళలు వేసుకోవాలి. తర్వాత అందులో ఒక గుప్పెడు మనకి వెల్లుల్లి పొట్టు ఉంటుంది కదండి, ఆ వెల్లుల్లి పొట్టును వేసుకోవాలి. మనము వంట చేసేటప్పుడు వెల్లుల్లి పొట్టును పడేస్తూ ఉంటాం కదండి, అలా పడేయకుండా మనము వెల్లుల్లి పొట్టును ఒక కవర్లో వేసి పెట్టుకున్నామనుకోండి, మనకి ఇలా కావాల్సినప్పుడు వాడుకోవచ్చండి. ఇలా వెల్లుల్లి పొట్టును వేసుకున్న తర్వాత మనం కర్పూరాన్ని ఇలా వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకున్నప్పుడు ఇలా మనకి మంటలాగా వస్తుందండి. ఇలా మంటలాగా వచ్చేటప్పుడు ఆ మంట మీద మనము ఇలా కొద్దిగా చిటికెడు పసుపుని అందులో వేయాలండి. అలా మనకి వేసినప్పుడు కర్పూరం అంతా కూడా వెలిగిన తర్వాత కర్పూరము అంతా కూడా అయిపోయిన తర్వాత మనకి పసుపు వేసాం కదండి, అందుకు మనకి పొగ వస్తూ ఉంటుంది. ఈ పొగను మనము ఇల్లంతా కనుక చూపించినట్లయితే మనకి ఇంట్లో ఎక్కడైనా సరే దోమలు కానీ లేదంటే బొద్దింకలు కానీ బ్యాక్టీరియా కానీ అలాంటివి ఏవైనా ఉంటే ఈ ఘాటు వాసనలకి అలాంటివన్నీ కూడా పూర్తిగా పోతాయండి. అంతేకాకుండా మనకి ఇందులో వెల్లుల్లి పొట్టును వాడాం కదండి. ఈ వెల్లుల్లి పొట్టు అనేది మనకి వెలిగించినప్పుడు పొగలాగా వస్తుంది కదా, ఈ పొగ అనేది మంచి ఘాటుగా వస్తుంది కాబట్టి ఆ ఘాటు వాసనలకి ఇంట్లో ఉన్నటువంటి ఏవైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పూర్తిగా పోతుందండి. ఇందులో మనము లవంగాలను కూడా దంచి వేసాం కదండి, ఆ ఘాటు వాసన అనేది ఇల్లంతా కూడా వ్యాపిస్తుంది. తర్వాత మనం ఇట్లా హాల్లోను బెడ్రూమ్లోను తర్వాత మనం విండోస్కి డోర్ కర్టెన్స్ వేస్తాం కదా, డోర్ కర్టెన్స్ కూడా ఇలా పొగ చూపించినట్లయితే మనకి ఏవైనా సరే బొద్దింకలు కానీ చిన్న చిన్న బల్లులు కానీ లేదంటే ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా పోతుందండి. ఈ చలికాలంలో మనము డోర్లు అనేవి లేదంటే విండోస్ అనేవి ఎక్కువగా తీయకుండా మూసిపెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనకి ఇంట్లోకి బయట గాలి లోపలికి లోపల గాలి బయటికి రాకుండా ఉంటుంది కాబట్టి ఈ పొగ వల్ల మనకి ఇల్లంతా కూడా ఫ్రెష్గా అనిపిస్తుందండి. అంతేకాకుండా మనకి పసుపులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కూడా మనకి ఇలా పొగ రూపంలో వస్తాయి కాబట్టి మనకి దగ్గు జలుబు అనేవి కూడా రాకుండా ఉంటాయండి. ఇలా ఇల్లంతా పొగ చూపించిన తర్వాత ఈ కొబ్బరి చిప్పను ఏదైనా హాల్లో కానీ లేదంటే ఏదైనా ఒక మూల కానీ ఇలా ఉంచినట్లయితే పొగ అనేది ఇంకా ఇల్లంతా వ్యాపిస్తూ ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము నిమ్మకాయ అనేది సగానికి కట్ చేసి ఒక చెక్కను కూరల్లో కానీ లేదంటే వంటల్లో కానీ వాడిన తర్వాత మిగిలిన చెక్కను ఫ్రిడ్జ్లో కానీ లేదంటే మనకి బయట కానీ స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు దాని మీద డస్ట్ కానీ లేదంటే ఏదైనా ముసురులు కానీ వాలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మళ్ళీ అది మనం వంటల్లో వాడటానికి ఇష్టపడం కాబట్టి నిమ్మకాయ మీద డస్ట్ పడకుండా లేదంటే మనకి నిమ్మ చెక్క మీద మళ్ళీ ముసురులు వాలకుండా తర్వాత నిమ్మ చెక్క అనేది ఎండిపోకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఏం లేదండి, మనం వాడేసినటువంటి నిమ్మ చెక్క ఉంది కదండి, ఆ నిమ్మ చెక్క మీద మనం కట్ చేసినటువంటి నిమ్మ చెక్కను పెట్టి ఇలా మనము టూత్పిక్ను కనుక గుచ్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి నిమ్మ చెక్క అనేది ఎండిపోకుండా ఉంటుందండి. యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఇలా స్టిక్కర్స్ అనేవి మనం ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాం కదండి, లేకపోతే మనం కుంకుమ కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము కుంకుమ పెట్టుకునే ప్లేస్లో మనకి నుదుటి మీద ఒక్కొక్కసారి ర్యాష్ కానీ లేదంటే చిన్న చిన్న బొబ్బలు కానీ లేదంటే మనకి నల్లగా మచ్చల్లాగా పడిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు అలా మచ్చలు పడకుండా ఉండటానికి వ్యాజ్లైన్ మనం నుదుటిని కొద్దిగా అప్లై చేసుకుని దాని మీద స్టిక్కర్ కానీ కుంకుమ కానీ పెట్టుకున్నట్లయితే మనకి ఎలాంటి మచ్చలు ఇంకా ర్యాష్లు అనేవి రాకుండా ఉంటాయండి. టిప్ అనేది ప్రతి మహిళకు యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఇలా ఛార్జర్ వైర్ని పెట్టినప్పుడు దానికి ముందు వైపు వెనుక వైపు ఉంటూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం ఒక్కొక్కసారి చీకట్లో ఛార్జింగ్ పెట్టినా లేదంటే మనకి చిన్నపిల్లలు ఎవరైనా సరే ఛార్జింగ్ పెట్టమన్నప్పుడు వాళ్ళకి ఎటు పెట్టాలో తెలియక ఒక్కొక్కసారి ఇలాగ మనకి ఛార్జింగ్ వైర్ అనేది పెట్టినప్పుడు మనకి ఒక్కొక్కసారి దాంట్లో పట్టక ఫోన్ అనేది డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది, ఆ పిన్ అనేది పాడైపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఛార్జర్ వైర్కి రైట్ సైడ్ పిన్ ఉంటుంది కదా, ఆ పిన్ మీద మనము ఇలా ఒక స్టిక్కర్ని కనుక అంటించినట్లయితే మనకి రైట్ సైడ్నే మనము స్టిక్కర్ ఉంటుంది కాబట్టి అటే మనం ఛార్జింగ్ పెట్టుకుంటామండి. ఫోన్ పాడవకుండా కూడా ఉంటుంది. యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఒక వాటర్ బాటిల్ తీసుకుని దాని మీద ఉండేటటువంటి లేబుల్ని తీసేయాలి. తర్వాత దానికి క్యాప్ ఉంటుంది కదండి, ఆ క్యాప్కి మనము ఇలా చిన్న హోల్ పెట్టుకోవాలి. సూదిని స్టవ్ మీద వెలిగించి ఇలాగ మనకి ఇయర్ బడ్ ఎంత అయితే మనకి టైట్గా పడుతుందో అంతే హోల్ మనము ఇలా బాటిల్ క్యాప్కి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్కి ఇలా రెండు కట్టి పుల్లలు తీసుకోవాలి. ఈ పుల్లలు మనకి చీపురు కట్టలు మనం వాడినప్పుడు ఆ చీపురు కట్ట లోపల భాగంలో ఉంటాయి కదండి. పాత చీపురు కట్ట అయిపోయిన తర్వాత మనం పడేసేటప్పుడు ఇలాంటి చీపురు పుల్లలను కలెక్ట్ చేసి పెట్టుకున్నట్లయితే మనం ఇలా వాడుకోవచ్చండి. ఈ రెండు పుల్లలు కదలకుండా గట్టిగా ప్లాస్టర్ వేసేసుకోవాలి. తర్వాత ఈ బాటిల్లో నీరుని పోసుకోవాలి. నీటిని పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇది ఎందుకు వాడతామంటే మనము రెండు మూడు రోజులు కనుక ఎక్కడికైనా ఊరికి వెళ్ళినప్పుడు మొక్కల్లో నీరు పోసి వెళుతూ ఉంటాము. వచ్చేసరికి మొక్కలు అనేవి నీరంతా ఇంకిపోయి పాడైపోయి చనిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనం ఇలా బాటిల్ని కనుక రెడీ చేసుకుని పెట్టుకుని మనం ఇలా తయారు చేసుకున్నటువంటి బాటిల్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా మట్టిలోకి ఆ రెండు పుల్లలను గుచ్చుకున్నాం అనుకోండి, మనకి వాటర్ అనేది బాటిల్ క్యాప్కి మనము ఇయర్ బడ్ని పెట్టాం కదండి. ఆ ఇయర్ బడ్లో నుంచి కొద్ది కొద్దిగా వాటర్ అనేది ఇలా మన కుండీలో ఉన్నటువంటి మొక్కల్లో పడుతూ ఉంటుందండి. మనము రెండు మూడు రోజులు ఊరు వెళ్ళి వచ్చినా కూడా మనకి మొక్కలు అనేవి చనిపోకుండా ఉంటాయండి. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఈ చలికాలంలో ఎక్కువగా విండోస్, డోర్స్ అన్నీ కూడా చలికి క్లోజ్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనకి ఇంట్లో ఇంట్లో గాలి బయటికి, బయట గాలి లోపలికి ఆడగా మనకి ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ అనేది ఇల్లంతా వస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ ద్వారా మీరు ఇల్లంతా కూడా మంచి సువాసనతో నింపుకోవచ్చండి. అదేంటంటే ఒక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకుని అందులో మనకి జవ్వాది పౌడర్ అని దొరుకుతుంది కదండి. ఆ జవ్వాది పౌడర్ని ఒక చిటికెడు వేసుకుని అదంతా వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆ వాటర్ని మనము ఇలా చిన్న స్ప్రే బాటిల్లో పోసుకుని మొత్తం ఇల్లంతా కూడా స్ప్రే చేసుకోవాలండి. ఇలా డోర్ కర్టెన్స్ మీద మనకి ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అవి మనం ఇంట్లో పెట్టుకుంటాం కదండి, ఆ ఫ్లవర్స్ మీద, తర్వాత మనకి ఫ్లవర్ వాజులు ఉంటాయి కదండి, ఆ ఫ్లవర్ వాజుల మీద, తర్వాత డైనింగ్ టేబుల్ మీద, విండోస్ దగ్గర, డోర్ కర్టెన్స్ మీద, తర్వాత మనకి కిచెన్లో కూడా ఇలాంటి వాటర్ని కనుక స్ప్రే చేసుకున్నాం అనుకోండి, మనకి ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తూ ఉంటుందండి. ఈ జవ్వాది పౌడర్ అనేది మనకి మంచి సువాసన అనేది ఇస్తుందండి. దానివల్ల మనకి ఇల్లంతా కూడా చాలా ఫ్రెష్గా కూడా అనిపిస్తుందండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఈ చలికాలంలో మాయిశ్చరైజర్ కానీ లేదంటే కోల్డ్ క్రీమ్ కానీ వాడతాం కదా. అలా వాడినప్పుడు మనకి ఇలా ఒక్కొక్కసారి పెద్ద బాటిల్స్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాము. అలా బాటిల్స్ తెచ్చుకున్నప్పుడు మనకి బాటిల్ పైన ఇలా కొంచెం ప్రెస్ చేయడానికి వీలుగా ఉండేలాగా వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనము పైనుంచి కొంచెం ప్రెస్ చేయగానే మనకి ఒకసారిగా ఎక్కువ మొత్తంలో క్రీమ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. లేదంటే చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నా కూడా ఒకసారి వాళ్ళు కనుక ప్రెస్ చేసినట్లయితే ఎక్కువగా క్రీమ్ అనేది వచ్చేసి వేస్ట్ చేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా క్రీమ్ క్రీమ్ అనేది బాగా ఎక్కువ రాకుండా మనకు కావాల్సినంతగా రావడానికి ఇలా ట్రై చేయండి. మనకి ఇలా బాటిల్కి ఒక రబ్బర్ బ్యాండ్ని ఇలా పైభాగంలో వీడియోలో చూపించిన విధంగా ఇలా మనం ప్రెస్ చేసేది ఉంటుంది కదండి. ఆ ప్రెస్ చేసేదానికి కిందన ఇలా రబ్బర్ బ్యాండ్ వేసినట్లయితే మనకి క్రీమ్ అనేది మనకి ఎక్కువగా రాకుండా ఉంటుందండి. చాలా తక్కువ మొత్తంలో క్రీమ్ వస్తుంది. అవసరమైనంత వరకు కూడా క్రీమ్ను వాడుకోవచ్చు. క్రీమ్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఒక చిన్న ఉల్లిపాయని తీసుకోవాలండి. దానికి ఇలాగా ఒక సూది కానీ లేదంటే ఇలాగా స్క్రూ డ్రైవర్తో కానీ ఇలాగా చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఉల్లిపాయ అంతా కూడా ఇలా హోల్స్ పెట్టుకోవాలి. అక్కడక్కడ హోల్స్ పెట్టుకుంటే మనకి ఉల్లిపాయలోకి మనం వేసే డెటాల్ అనేది వెళుతుందండి. ఇప్పుడు ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత డెటాల్ని ఇలా మనం హోల్స్లోకి వెళ్ళేలాగా వేసుకోవాలండి. ఇలా ప్రతి హోల్లోకి మనము ఈ డెటాల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ రసము ఇంకా మనము డెటాల్ వాసన రెండు కలిస్తే మనకి ఒక రకమైనటువంటి ఘాటు వాసన అనేది వస్తూ ఉంటుందండి. ఈ ఘాటు వాసన అనేది బల్లులకి అస్సలు ఇష్టం ఉండదు కాబట్టి ఘాటు వాసనకి బల్లులు అనేది చాలా దూరంగా పారిపోతాయండి. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత మనకి ఉల్లిపాయ పైన కూడా హోల్స్ పెట్టుకున్నాం కదా, ఆ రెండు హోల్స్లో నుంచి ఇలా ఒక థ్రెడ్ని తీసుకుని ఇలా మనం ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్నటువంటి ఉల్లిపాయ ఉంది కదండి, దీన్ని ఇప్పుడు మనకి ఎక్కడైతే బల్లులు బొద్దింకలు ఎక్కువగా వస్తున్నాయో ఆ ప్లేస్లో కనుక మనం ఇలా ఉల్లిపాయను కనుక పెట్టినట్లయితే మనకి బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. ముఖ్యంగా మనకి కిచెన్ గట్టు మీద కూడా ఎక్కువగా బొద్దింకలు అనేవి తిరుగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఇలా ఈ ఉల్లిపాయను కనుక పెట్టినట్లయితే మనకి బొద్దింకలు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా మనము ఇలా కిచెన్లో ఎక్కడైనా సరే ఒక మేకు కనుక ఈ ఉల్లిపాయను కనుక హ్యాంగింగ్ చేసినట్లయితే బొద్దింకలు అనేవి లేదంటే బల్లులు అనేవి రాకుండా దూరంగా పారిపోతాయి. ఎక్కడైతే మనకి ఎక్కువగా బల్లులు అనేవి వస్తున్నాయో ఆ ప్లేస్లో ఇలా ఉల్లిపాయను వేలాడదీసినట్లయితే బల్లులు అనేవి పూర్తిగా మన నుంచి పారిపోతాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక బౌల్ని తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. తర్వాత అందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత మనకి నిమ్మకాయను ఒకదాన్ని కట్ చేసుకుని ఒక సగం ముక్క వరకు అందులో పిండుకోవాలండి. తర్వాత మనకి వంటల్లో వాడే వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ని కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఇలా ఒక మిశ్రమంలాగా మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం ఎందుకు వాడతామో చెప్తామండి. మన ఇంట్లో పూజ దగ్గర వెండి సామాన్లు, రాగి సామాన్లు, ఇత్తడి సామాన్లు అనేవి వాడతాం కదండి. ఇలా మనకి ఇత్తడి, రాగి సామాన్లు అనేవి ఒక్కొక్కసారి చాలా నల్లగా మారిపోతూ వాటి షైనింగ్ అనేది కోల్పోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని మనము ఇలా ఈ రాగి చెంబులకు కానీ ఇలా ప్లేట్లకు కానీ అప్లై చేసేసి అలా కొద్దిసేపు కనుక వదిలేసామనుకోండి, అంటే ఒక పది నిమిషాల పాటు అలా పెట్టేసి తర్వాత మనము క్లీన్ చేసామనుకోండి, మనకి చాలా మంచి షైనింగ్ అనేవి వస్తాయండి. మనము ఎక్కువగా కష్టపడకుండా, ఎక్కువగా రుద్దకుండా ఈజీగానే మనము చేత్తోటే ఇలా కొద్దిగా మనం ప్రెస్ చేసి కనుక రుద్దామనుకోండి, మనకి ఈజీగా మనకి షైనింగ్ అనేవి వస్తాయండి. ఇలా మనకి ఇంట్లో ఏవైనా సరే పూజ దగ్గర ఉండేటటువంటి సామాన్లన్నీ కూడా ఇలా మనం మన ఇంట్లో దొరికే వాటితోటే మనం ఈజీగా సింపుల్గా మనం తయారు చేసుకుని ఇత్తడి, రాగి సామాన్లు ఈజీగా మనము షైనింగ్ తెప్పించవచ్చండి. అంతేకాకుండా మనకు ఒక్కొక్కసారి రాగి బిందెలు, రాగి చెంబులు అలాంటివి ఉంటాయి కదా, పెద్ద పెద్ద బిందెలను, చెంబులను కూడా ఇలా తయారు చేసుకున్నటువంటి లిక్విడ్తోనే మనము ఈజీగా సింపుల్గా తోముకోవచ్చండి. చాలా మంచి షైనింగ్ అనేది వస్తుంది. ఈ షైనింగ్ అనేది మనకి వారం పది రోజుల వరకు అలాగే ఉంటుందండి. మనము బయట నుంచి వీటి క్లీనింగ్ కోసము పౌడర్స్ అనేవి కొని తెచ్చి వాడుతూ ఉంటాం కదా, ఆ పౌడర్స్ అనేవి ఒక్కొక్కసారి చాలామంది చేతులు చేతులు అనేవి పగిలిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా సింపుల్ మెథడ్లో మనం తయారు చేసుకుని ఇంట్లోనే ఈజీగా మనము ఇలా షైనింగ్ అనేది తెప్పించవచ్చండి. ఇదిగోండి, వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయినాయో. నేను తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత షైనింగ్గా వచ్చినాయో. ఇలా సింపుల్గా మనము ఎక్కువగా కష్టపడకుండా ఇంట్లోనే ఈజీగా మనము తయారు చేసుకుని వాడుకోవచ్చండి. ఈ టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. యూజ్ అవుతుంది అనిపిస్తే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, జనరల్గా మనము కమలాపండుని పై తొక్కని ఒలిచేసి లోపల ఉన్నటువంటి తొనలన్నీ కూడా తిని పై తొక్కని పడేస్తాం కదండి. అలా పడేయకుండా ఈసారి కమలాపండుని ఒలిచినప్పుడు ఇలా ట్రై చేయండి. తొక్కలన్నిటి వల్ల కూడా మనకి చాలా బెనిఫిట్స్ అనేవి ఉన్నాయండి. ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలన్నీ కూడా ఈ కమలా తొక్కల వల్ల మనకు. ముందుగా ఇలా ఒక కమలా పండుని తీసుకొని దాన్ని బాగా వాష్ చేసుకోవాలండి. బాగా శుభ్రంగా మనం కడుక్కోవాలి. తర్వాత ఇదంతా కూడా తొక్కను ఒలిచిన తర్వాత ఇలా మనము తొక్కంతా కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏదైనా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి అల్లం ఉంటుంది కదండి, ఆ అల్లాన్ని మనం ఇలా పైన తొక్క తీసేసి తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనము పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆ వాటర్ ఉన్నాయి కదండి బౌల్లో వాటరు, ఆ వాటర్లో మనము ఈ కమలా తొక్కలు ఇంకా అల్లం ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసుకొని మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇలా మనం బౌల్ని పెట్టుకుని ఆ బౌల్లో వాటర్ అంతా కూడా మరిగించుకోవాలండి. ఎలా మరిగించుకోవాలంటే కమలా తొక్కలన్నీ కూడా బాగా మెత్తబడేలాగా మనము ఈ వాటర్ అంతా కూడా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనకి ఒక రకమైనటువంటి మంచి అరోమా అనేది వస్తూ ఉంటుందండి. తర్వాత ఈ వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి మనము ఈ వాటర్ అంతా కూడా ఇలా స్ట్రై టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, ఆ స్ట్రైనర్ తోటి ఇలా ఒక గ్లాస్లోకి వడకట్టుకోవాలండి. ఇప్పుడు మనము ఇలా కమలా తొక్కల టీని తయారు చేసుకున్నామండి. ఈ టీని మనము ఇలాగే తాగేసేయచ్చు, లేదంటే మనకి నచ్చకపోయినట్లయితే కొద్దిగా మనం తేనె వేసుకుని కూడా తాగొచ్చండి. ఇలా మనం కనుక ఈ వాటర్ని కనుక తీసుకున్నట్లయితే ఈ కమలా తొక్కల్లో ఉండేటటువంటి సి విటమిన్ అంతా కూడా మనకి బాడీలోకి చేరుతుందండి. మనలో వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. అంతేకాకుండా మనకి ఈ కమలా తొక్కల్లో ఒక రకమైనటువంటి స్వీట్నెస్ ఉంటుందండి. తర్వాత మనం అల్లం కూడా వేసాం కదా, ఈ రెండు కూడా మనకి కొంచెం పుల్లగాను కొంచెం తీయగాను తాగటానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాకుండా ఈ చలికాలంలో మనకి దగ్గు, జలుబు, గొంతు నొప్పి అలాంటివన్నీ కూడా ఈ టీ వల్ల రాకుండా ఉంటాయండి. ఈ టీ అనేది చాలా రకాలుగా మనకి బాడీకి ఉపయోగపడుతుంది. మన జీర్ణ వ్యవస్థ అనేది సక్రమంగా పనిచేయటానికి మనకి పొట్టలోకి గ్యాస్ చేరకుండా కూడా ఈ వాటర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ చలికాలంలో మనకి కమలా పండు అనేది చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనము ఈ తొక్కలను పడేయకుండా ఈసారి ఇలా కనుక ట్రై చేసి చూడండి. ఇలా రెండు వారాలు చేశారంటే రిజల్ట్ అనేది మీకే తెలుస్తుందండి. ఇంతేనండి వాళ్ళ video. Thank you for watching.